KW full form వచ్చేసి Kilowatt. ఈ KW అనే దాన్ని పవర్ పీతో అయితే సూచిస్తామండి. రెసిస్టివ్ లోడ్, ఇండక్టివ్ లోడ్, అలాగే కెపాసిటివ్ లోడ్స్ అని 3 టైప్ ఆఫ్ లోడ్స్ ఉంటాయండి. డ్రింక్ అయితే ఎంత తాగుతున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండస్ట్రీలో బిల్డింగ్లో చెప్పుకోవాలంటే మనం ఎంత డ్రింక్ తాగుతున్నాం కొంత వరకు వేస్ట్ అవుతుంది. సో మనం బిల్ అయితే మనం ఫుల్ గ్లాస్కి అయితే కడతాం. మీకు అర్థమైంది కదా? So hi friends, welcome to electrical education Telugu. ఈరోజు మనం ఎలక్ట్రికల్ సిస్టమ్స్లో వాడే KW, KVAR, KVA గురించి అయితే తెలుసుకుందామండి. మీకు తెలుగులో చాలా అర్థమయ్యే విధంగా అయితే మనం ఈ వీడియోలో అయితే ఈ వీటి గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఎవరైనా ఇండస్ట్రీస్లో వర్క్ చేసేవాళ్ళు ఇండస్ట్రియల్ ఎలక్ట్రికల్ సబ్జెక్ట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ ఈ ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోవడం ద్వారా మీకు ఈ ఎలక్ట్రికల్ రిలేటెడ్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ కొట్టి వీడియో అయితే స్టార్ట్ చేయండి, ఎందుకంటే నాకు బూస్టింగ్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో అనేది ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేసి వీడియోని స్టార్ట్ చేయండి. ఈ KW, KVA, KVAR, KVA అనే వాటిని మనం ఎక్కువగా diplamo engineering లో మోటార్స్, ట్రాన్స్ఫార్మర్స్ రిలేటెడ్ క్యాలిక్యులేషన్స్ ఎక్కువగా మనం వింటూ ఉన్నామండి. అలాగే మనం ఈ వీటిని ఇండస్ట్రియల్ ఎలక్ట్రికల్స్లో ఎలక్ట్రికల్ కన్జంప్షన్ అంటే మనకి ఎన్ని యూనిట్స్ అనేవి జనరేట్ అయినాయో తెలుసుకోవడానికి ఎక్కువగా వీటిని క్యాలిక్యులేషన్స్లో అయితే ఈ KW, KVAR అయితే యూజ్ చేసుకుంటామండి. సో మనం ఫస్ట్ అయితే KW గురించి అయితే తెలుసుకుందామండి. జాగ్రత్తగా వినండి, చాలా ఈజీగా ఉంటుంది. సో KW అంటే మనం Kilowatt అంటామండి. KW full form వచ్చేసి Kilowatt. ఈ KW అనే దాన్ని పవర్ పీతో అయితే సూచిస్తామండి. ఈ కిలోవాట్నే Active power లేదా రియల్ పవర్ అని కూడా పిలుస్తామండి. ముందుగా Kilowatt అంటే మనం ఏదైనా ఒక ఎలక్ట్రికల్ డివైస్ని ఆన్ చేసినప్పుడు ఆ డివైజ్ అనేది యూజ్ చేసుకునే యాక్చువల్ పవర్నే Kilowatt అంటామండి. క్లియర్గా వినండి, ఏదైనా ఒక ఎలక్ట్రికల్ డివైస్ని మనం ఆన్ చేసినప్పుడు దానికి ఇచ్చిన టోటల్ పవర్లో అది రన్ అవ్వడానికి ఎంత పవర్ అయితే యూజ్ అవుతుందో, యాక్చువల్గా ఎంత పవర్ యూజ్ అవుతుందో ఆ పవర్నే మనం Kilowatt అంటామండి. దాన్నే Active power లేదా రియల్ పవర్ అంటారు. ఈ కిలోవాట్ని పవర్ పి అనే లెటర్తో మనం సూచిస్తామండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 3 ఫేస్ మోటార్ని తీసుకుని దానికి ఇన్పుట్ సప్లై ఇచ్చినప్పుడు మనం ఆ మోటార్ అనే దాన్ని ఆన్ చేసినప్పుడు మనకి ఆ రోటర్ అనేది రొటేట్ అవుతుందండి. సో మనం ఇచ్చిన ఇన్పుట్ సప్లై వల్ల ఈ రోటర్ రొటేట్ అవుతుంది. ఈ మధ్యలో మనకి ఈ మోటార్ అనేది రన్ అవ్వడానికి యాక్చువల్గా ఎంత పవర్ అంటే మనం ఇచ్చిన టోటల్ పవర్లో అది రన్ అవ్వడానికి యాక్చువల్గా ఎంత పవర్ని అయితే కన్జ్యూమ్ చేసుకుంటుందో దాన్నే మనం Kilowatt లేదా Active power అంటామండి.
నెక్స్ట్ మనం KVAR గురించి తెలుసుకుందామండి. KVAR అంటే ఫుల్ ఫామ్ వచ్చేసి Kilo volt ampere reactive. దీన్ని మనం లెటర్ క్యూ అనే అక్షరంతో సూచిస్తామండి. ఈ కేవీఆర్నే Reactive power అని కూడా అంటామండి. జాగ్రత్తగా వినండి, ఇది ఎగ్జామ్స్లో కూడా కాంపిటేటివ్ మన ఎలక్ట్రికల్ ఎగ్జామ్స్లో కూడా వస్తుందండి. KW అంటే Active power లేదా రియల్ పవర్, KVAR అంటే Reactive power. మనకి ఎలక్ట్రికల్ లోడ్స్లో రెసిస్టివ్ లోడ్, ఇండక్టివ్ లోడ్, అలాగే కెపాసిటివ్ లోడ్స్ అని 3 టైప్ ఆఫ్ లోడ్స్ ఉంటాయండి. దాని గురించి కూడా మనం ఫర్దర్గా అయితే తెలుసుకుందాం. సో ఈ ఇండక్టివ్ లోడ్స్ అంటే మనకి మోటార్స్, అలాగే ఎలక్ట్రోమాగ్నెటిక్ కాయిల్స్ అవి ఉంటాయి కదండి, కాంటాక్టర్స్లో ఇవి ఉంటాయి కదా మనకి మ్యాగ్నెటిక్ కాయిల్స్ అంటారు. ఇవి ఈ కాయిల్స్లో మనకి ఇన్పుట్ పవర్ ఇచ్చినప్పుడు మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది ప్రొడ్యూస్ అయ్యి దాని ద్వారా మనకి ఈ మోటార్ లేదా ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ అనేది మనకి అందులో జనరేట్ అవుతుందండి. ఈ ఇండక్టివ్ లోడ్స్లో మనకి ఈ మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది ప్రొడ్యూస్ అవ్వడానికి మనం ఇచ్చిన ఇన్పుట్ పవర్లో కొంత పవర్ అయితే లాస్ అవుతామండి. ఈ లాస్ అయిన పవర్నే మనం KVAR Reactive power అంటాం. జాగ్రత్తగా వినండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక మోటార్ తీసుకున్నాం అనుకోండి. ఈ మోటార్కి మనం ఒక 3 ఫేస్ మోటార్ తీసుకున్నప్పుడు దానికి 3 ఫేస్ ఇన్పుట్ ఇచ్చినప్పుడు ఈ మోటార్ అనేది రొటేట్ అవ్వడానికి స్టార్టింగ్లో అంటే ఈ వైండింగ్కి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ వల్ల మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది కదండి. ఈ ఫ్లక్స్ ప్రొడ్యూస్ అవ్వడానికి మనం కొంత పవర్ని లాస్ అవుతామండి. సో ఆ లాస్ అయిన పవర్నే మనం Reactive power అంటామండి. సో ఈ Reactive power అనేది మనకి ఏ విధంగానే యూజ్ అవ్వదండి. ఈ Reactive power అనేది మనకి వేస్టేజ్ పవర్ అని కూడా మనం పిలవచ్చండి. మీకు అర్థమైంది కదండి. Kilowatt అంటే యాక్చువల్గా మనకి ఒక డివైజ్ రన్ అవ్వడానికి ఇచ్చే పవర్ అండి. Reactive power అంటే మనం లాస్ అవుతున్న పవర్, దాన్ని మనం Reactive power అంటామండి. అర్థమైంది కదండి. నెక్స్ట్ మనం KVA గురించి తెలుసుకుందామండి. KVA అంటే Apparent power. సో ఈ Apparent పవర్ని ఎస్ అనే అక్షరంతో సూచిస్తామండి. సో Apparent power అంటే టోటల్ పవర్ అండి, యూటిలైజ్ చేసుకున్న పవర్ ప్లస్ లాస్ అయిన పవర్, ఈ రెండు పవర్లనే కలిపి మనం KVA అంటామండి. KVA అంటే Kilo volt ampere. So మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక 3 ఫేస్ మోటార్ని మనం రన్ చేసినప్పుడు మనకి అది యాక్చువల్గా కొంత పవర్ని అయితే తీసుకుంటుంది కదండి. ఆ పవర్ ప్లస్ మనకి మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది ప్రొడ్యూస్ అవడానికి కొంత పవర్ని అయితే లాస్ అవుతుంది, Reactive power. ఆ రెండు పవర్లో కలిపి టోటల్గా మనం ఒక మోటార్కి ఎంత ఎనర్జీ అయితే కన్జంప్షన్ చేసుకుంటుందో, అంటే లాస్ అయిన పవర్ ప్లస్ అది యూటిలైజ్ చేసుకున్న పవర్, ఈ రెండింటినీ కలిపి మనం
Apparent power KVA అంటాము.
మనం ఒక ఇండస్ట్రీ ఉందంటే ఒక లాంగ్ స్కేల్ లేదా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఉందంటే సో మెనీ ఆఫ్ మోటార్స్ అంటే ఇండక్టివ్ లోడ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి కదండి. సో అప్పుడు ఏమవుతుందంటే మనకి ప్రతి మోటార్ కూడా కొంత పవర్ లాస్ అవుతుంది. సో ఎక్కువ మోటార్స్ ఉన్నప్పుడు ఎక్కువ అమౌంట్ ఆఫ్ పవర్ అనేది లాస్ అవుతుంది కాబట్టి మన గవర్నమెంట్ అవి ఏం చేసిందంటే మనకి కేవీఏలో బిల్లింగ్ చేయడం స్టార్ట్ చేసిందండి. సో కేవీఏలో బిల్లింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనం యూజ్ చేసుకున్న యాక్చువల్గా యూజ్ చేసుకున్న పవర్కి అలాగే లాస్ అయిన పవర్ రెండింటికి కూడా మనం యూనిట్స్ అయితే మనం పే చేయాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా మనం ఈ ఎనర్జీని లాస్ అవ్వకుండా ఉండడం కోసం మనం పవర్ ఫ్యాక్టర్ అనేది 1 మెయింటైన్ చేయాల్సి ఉంటుందండి. ఫర్దర్గా అయితే ఈ వీడియోస్లో మనం ఈ పవర్ ఫ్యాక్టర్ అలాగే మ్యాక్సిమం డిమాండ్ వీటన్నిటి గురించి కూడా 1 by 1 1 by 1 అయితే చెప్పుకుంటూ వెళ్దామండి. ఫస్ట్ అయితే మనం ఈ మూడు టాపిక్స్ని కూడా ఈ వీడియోలో అయితే మనం తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక గ్లాస్ తీసుకుని గ్లాస్లో మనం కూల్ డ్రింక్ పోసామనుకోండి. కూలింగ్లో ఉన్న ఒక ఫుల్ కూల్లో ఉన్న ఒక కూల్ డ్రింక్ని ఒక గ్లాస్లో పోసినప్పుడు మనకి కొంతవరకు అయితే డ్రింక్ ఉంటుందండి, రిమైనింగ్ కొద్దిగా నురగ కూడా వస్తుందండి. సో మనకి డ్రింక్ ఎంతవరకు ఉందో దాన్ని మనం యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి అది Kilowatt అంటే Active power అంటామండి. నురగ ఉంది కదా పైన కొంత, ఆ నురగనేమో Reactive power, మనం యూజ్ చేయట్లేదు, దాన్ని మనకి యూజ్ అవ్వదు. సో దాన్ని Reactive power అంటాం. టోటల్ మనకి గ్లాస్ ఎంత అయితే ఉందో ఈ కూల్ డ్రింక్ ప్లస్ నురగ రెండు కలిపి అంటే మనకి యూజ్ చేసుకున్న పవర్ అలాగే లాస్ అయిన పవర్ రెండింటినీ కలిపి మనం KVA అంటామండి. సో మనం ఇక్కడ డ్రింక్ అయితే ఎంత తాగుతున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండస్ట్రీలో బిల్డింగ్లో చెప్పుకోవాలంటే మనం ఎంత డ్రింక్ తాగుతున్నాం కొంత నురగ వేస్ట్ అవుతుంది. సో మనం బిల్ అయితే మనం ఫుల్ గ్లాస్కి అయితే కడతామండి. మీకు అర్థమైంది కదా. సో ఈ విధంగా మనం ఎగ్జాంపుల్ అయితే చాలా చోట్ల ఈ ఎగ్జాంపుల్ ఎక్కువగా చెప్తారండి. సో మనం నెక్స్ట్ మనం వెక్టార్ డయాగ్రామ్ ద్వారా ఈ రియల్ పవర్ని అయితే తెలుసుకుందాం అనుకుంటే మనకి ఇది రియల్ పవర్ అండి, అంటే Kilowatt, దీన్ని పీతో సూచిస్తాం. అలాగే ఇది Reactive power KVAR, దీన్ని మనం క్యూతో సూచిస్తాం. సో ఈ రెండు పవర్స్ కలిపి టోటల్ పవర్, Apparent power, దీన్ని లెటర్ ఎస్తో సూచిస్తాం, KVA అంటాం. సో ఇక్కడ ఫార్ములా వచ్చేసి KVA S is equal to square root of Real power P square plus reactive power Q square అండి. సో మనకి ఈ ఎస్ అనేది కావాలనుకుంటే మనకి ఈ రెండింటిని మనం స్క్వేర్ రూట్ చేస్తే, అంటే కలిపిన మనకి స్క్వేర్ రూట్ చేసినా కూడా ఒకటే వస్తుందండి. సో యాక్చువల్ ఫార్ములా అయితే KVA S equal to square root of P square plus Q square, అంటే real power plus reactive power. మనకి Apparent power కావాలంటే మనం రియల్ పవర్ అండ్ రియాక్టివ్ పవర్ని స్క్వేర్ రూట్ చేయాలండి. వీడియోలో పవర్ ఫ్యాక్టర్ అలాగే మ్యాక్సిమం డిమాండ్ అంటే ఏమిటి, ఇవన్నీ one by one one by one చెప్పుకుంటూ వెళ్తే మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది. సో ఇవన్నీ మీకు కావాలనుకుంటే ఏం చేయక్కర్లేదండి, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే ఈ వీడియో అనేది కూడా రీచ్ పెరిగి నాకు కూడా కొంచెం బూస్టింగ్ ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఎలక్ట్రికల్ రిలేటెడ్ వీడియోస్ తెలుగులో చాలా అర్థమయ్యే విధంగా అయితే మనం ఈ ఛానల్లో డిస్కస్ చేసుకుందాం.